అపవాది వాటిని దొంగిలిస్తాడు అని అర్థము, అవి మింగివేస్తవి అని అర్థము. కాబట్టి సరైన మెత్తన చేయబడిన నేలలో గనుక నువ్వు వేయకపోతే, అది రాతి నేల అయితే అక్కడ మన్ను సరైన సరైన ఎక్కువ మొత్తంలో లేదు కాబట్టి, పల్చగా ఉంది కాబట్టి, రాతి నేల కాబట్టి అవి వెంటనే మొలిచి వెంటనే చచ్చిపోతాయి. ఉదయానికల్లా అవి మాడి మసైపోతాయి. సూర్యుడు ఉదయించినప్పుడు అవి వేరు లేనందున మాడిపోతాయి అని అర్థమవుతుంది. నా ప్రియమైన వాళ్ళారా, విత్తువాని గురించి మనము అర్థం చేసుకోవాలి. ఎండిన ఆ యొక్క ఆ విత్తనము పనికొస్తుందా? దేనికి సాదృశ్యంగా ఉంది అనగా దేవుని యొక్క వాక్యము విత్తుటకు ఆ యొక్క గ్రూపుని, ఆ వ్యక్తుల్ని, ఆ మనుషుల్ని నువ్వు స్నేహం చేసుకోవాలి, పలకరించాలి, మాట్లాడాలి. వారు నీతో నువ్వు చెబుతున్న వాక్యంను విను, ఆ యొక్క మంచి మనసు వారిలో ముందు పుట్టించాలి. అది ప్ర ప్రభు యొక్క సహాయంతోనూ నీ ప్రయత్నంతోనూ ఉంటుంది. వారి కష్టాల్లో నువ్వు పంచుకుంటూ, వారి యొక్క శ్రమల్లో నీవు తోడుగా ఉంటూ, వారితో పలకరించుచు చిరునవ్వుతూ వారిని నువ్వు కలుస్తూ ఉన్నప్పుడు వారు నీవు చెప్పిన మాట వింటారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అనేక మంది ప్రభువుని కాది కాదు అనుటకు లేక విసర్జించుటకు కారణమేమనగా ప్రభువుని అసహించుకోరు, కానీ వారికి సరైన విధానములో ప్రభు ప్రేమను రుచి చూపించలేని స్థితిని బట్టే, మన యొక్క అయోగ్యత అవిధేయతను బట్టే వారు దూరంగా వెళ్ళిపోతూ ఉన్నారు. ఆలోచన చేద్దాము. కాబట్టి అక్కడ వాక్యము విత్తబడలేదు. ఈ రోజున చాలా ఉన్నతమైన ఈ యొక్క భావాలు మన జీవితంలో కనబడుతున్నాయి. భారమైన హృదయం కావాలి, బాధ్యత కలిగిన స్థితి కావాలి. మనం వారి దగ్గరికి వెళ్ళి దేవుని యొక్క సువార్తను ప్రకటించాలి, వారిని ప్రేమించాలి, చక్కగా పలకరించాలి. అది మన జీవితంలో ప్రాముఖ్యమైన విషయం. ఇది విత్తువాని గుర్చిన ఈ యొక్క గొప్ప మర్మము ఆ ప్రభు చెప్పి ఉంటున్నాడు. ఇక్కడ మరి ఒక విషయాన్ని మనము ఆలోచన చేస్తే, విత్తుట అయిన తర్వాత పోషించుట, పోషించుట అనే విషయాన్ని గురించి కూడా మనము ధ్యానం చేసుకోవాలి. ఆ యొక్క విత్తనములను చల్లిన తర్వాత ఆ యొక్క రైతు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించునుగాక. దాని గురించి ముందుకు సాగిపోదాము, ఆలోచన చేద్దాము. సహాయం చేయునుగాక ప్రభు.